రాజ్ క్యాబిన్లోనికి శ్వేత వచ్చి శ్వేత రాజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో కావ్య అయితే అదే క్యాబిన్లోనికి వస్తుంది. అది చూసి శ్వేత అయితే ఏంటి రాజ్, తిను నీ వైఫ్ కావ్య కదా అని చెప్పి అంటూ ఉంటుంది. తిని ఇక్కడ పనిచేయడం ఏంటి అని చెప్పి శ్వేత అయితే రాజ్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు రాజ్ అయితే అవును, కర్మకాలి తిను నా వైఫ్ అయ్యింది, ఇక్కడే పనిచేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకైతే హలో, మన ఇద్దరం కలవడం ఇదే మొదటిసారి కదా అని శ్వేత కావ్యతో అంటే అవును, ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి కూడా అవుతుంది. ఎందుకంటే నేను ఈ ఆఫీస్లో మా ఆయనకు భార్యగా ఉంటాను అని చెప్పి ఇంకెవరిని రానివ్వడానికి వీల్లేదు, ఇంకెవరిని రానివ్వను కూడా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో రాజు అయితే అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, ఇక్కడ ఏం పని నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఇదిగోండి ఈ ఫైల్ మీద సైన్ చేయండి అని చెప్పి ఫైల్ ఇచ్చి సైన్ చేయమని అడుగుతుంది. అయినా నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుకుంటున్నారు, ఇవన్నీ వినడానికి వచ్చాను అనుకుంటున్నారా ఏంటా, అవన్నీ నాకు ఎప్పుడో తెలుసు, మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో నాకెందుకు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.